రాజుగారి కోతి కథ. అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక పెంపుడు కోతి ఉండేది. కోతి చాలా మూర్ఖుడు. కానీ రాజుగారికి కోతి అంటే చాలా ఇష్టం. ఆ కోతికి రాజుగారి గదిలోకి వచ్చే పోయే స్వేచ్ఛ ఉండేది. ఒకరోజు రాజుగారు నిద్రపోతుంటే కోతి కాపలా కాస్తోంది. ఇంతలో రాజుగారి భుజం మీద ఒక ఈగ వాలింది. కోతి ఈగని తోలడానికి ప్రయత్నం చేసింది. కానీ ఎన్నిసార్లు తోలితే అన్నిసార్లు ఆ ఈగ కొంచెం సేపు ఎగిరిపోయి మళ్ళీ వచ్చి రాజుగారి మీద వాలుతోంది. రాజుగారికి నిద్రాభంగం అవ్వకుండా ఉండాలంటే ఎలా అని ఆలోచించింది. కోతికి ఒక ఐడియా వచ్చింది. ఒక కత్తి తీసుకుని రాజుగారి దగ్గర కూర్చుంది. మళ్ళీ ఈగ రాజుగారి ముక్కు మీద వాలగానే కత్తితో దాడి చేసింది. ఈగ ఎగిరిపోయింది. కానీ రాజుగారికి మాత్రం బాగా గాయాలు తగిలాయి.